మన అమ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళండి. వాళ్ళు ఇదివరకు రోజుల్లో నలుగురు, ఐదుగురు, 7, 8, 10 మంది పిల్లల కన్నా కానివ్వండి, ఇంటి పనులు, పొలం పనులు అవలీలగా చేసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో మనం అన్నీ కూడా మనకి చేతికి అందించి మనకు అన్నీ కూడా ఎలక్ట్రిక్ వస్తువులు, వాషింగ్ మిషన్లు అన్నీ వచ్చినా కానివ్వండి, మనం చిన్న పని చేసుకోవాలన్నా అలసట, ఒళ్ళు నొప్పులు, నీరసం, నడుము నొప్పులని ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంతకుముందు రోజుల్లో వాళ్ళు జొన్నలు, రాగులు, సజ్జలు అలాంటివి తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారండి. నిజంగా ఆడవాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ కుటుంబం అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఈరోజు నేను ఒక మంచి tasty healthy అయిన బ్రేక్ఫాస్ట్ మీ అందరికీ చూపిస్తాను. ఇది ఉప్మా లాగా కానివ్వండి, కిచిడీ లాగా ఏదైనా కానివ్వండి, ఒకే టేస్ట్ వస్తుందండి. ఇదైతే నేను చూపించే ప్రాసెస్ అయితే ఉప్మా టైప్ అండి. జొన్న రవ్వతో మీకైతే ఉప్మా చూపిస్తానండి. చాలా బాగుంటుంది, చాలా tasty healthy అండి. ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. లేడీస్ డెలివరీ తర్వాత చాలా ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటారండి. అలాంటి ఆరోగ్య సమస్యలు ఏవి రాకుండా ఇలాంటి ఫుడ్ తీసుకున్నామంటే మనం చాలా హెల్తీగా, చాలా స్ట్రాంగ్గా ఉంటామండి. తప్పకుండా ట్రై చేయండి. నేను దీనికోసం అయితే 2 కప్పులు, 2 టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే జొన్నలు తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను. మీరు కావాలంటే ముందు రోజు కూడా నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే వాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు జొన్నలు తీసుకొని 2 గ్లాసులు జొన్నలు తీసుకొని బాగా వాష్ చేసేసి మిక్సీ పట్టి రవ్వలాగా మిక్సీ పట్టానండి. పొడిలాగా చేయకూడదండి. మనము రవ్వ రవ్వగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసేసి దానిలో తాలింపు దినుసులు వేసుకొని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలండి. దానిలో మనం దీనికైతే కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే జొన్నలు ఉడకటం చాలా టైం టేకింగ్ పని అనమాట ఇది. ఇది కూడా కొంచెం సిమ్లో పెట్టేసి నిదానంగా ఉడికించుకునే ప్రాసెస్ అండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇది. ఇది దానిలో ఎసురు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కాగిన తర్వాత మనం జొన్నలు మిక్సీ పెట్టుకున్న రవ్వ ఉంటుంది కదండి, జొన్న రవ్వ అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మనం ఉడికించాలన్నమాట. లేదు అంటే జొన్నలు మనకి త్వరగా ఉడకవండి, చాలా టైం పట్టిద్దండి జొన్నలు ఉడకటానికి. అది ఉడుకుతుంటేనే మనకి స్మెల్ చాలా మంచి స్మెల్ వచ్చింది అనమాట. చాలా బాగుండిద్దండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇది బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, డిన్నర్లోకి అయినా కానివ్వండి చేసి పెట్టచ్చు. చాలా హెల్తీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడిద్దండి. మనం ఉదయం టిఫిన్లోకి తీసుకుంటే చాలా మంచిది. నైట్ డిన్నర్లోకి 2 సార్లు అయినా తినొచ్చు మనం, చాలా మంచిదన్నమాట. ఇలా దీన్ని అయితే మనం పక్కన ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆవకాయతో కానివ్వండి, ఏదైనా కారపొడితో కానివ్వండి తింటుంటే అలా అసలు అలా తింటూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటుందండి. చల్లారితే బాగోదండి, వేడి వేడిగా తింటేనే దాని టేస్ట్ అద్దరిపోయిద్ది అనమాట. నేను ఇలా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. మీరు చూసి అలా వెళ్ళకపోతే ఒక్క లైక్ ఇచ్చేసేయచ్చు కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.